Hi hello my Y T family, welcome back to my channel Sumalatha allakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. So పిల్లలైతే స్కూల్కి వెళ్ళిరనమాట. ఇప్పుడైతే Vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. బయట అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. తర్వాత ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేసినాను. నెక్స్ట్ ఇంట్లో వర్క్ అంతా అట్లనే ఉంది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేవరకు ఎంత టైం అవుతుందో ఇంకా చూడాలి. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇక్కడ ఫుల్గా బట్టలు అయితే తీసేసి పెట్టేసినాను. ఇల్లంతా ఉడవాలి అండ్ గిన్నెలు ఉన్నాయి. సో అవంతా చేసేసి పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్స్ ఇవ్వాలన్నమాట. సో బయట అయితే ఆల్మోస్ట్ క్లీన్ చేసేసిన, చిన్నగా ముగ్గు కూడా పెట్టేసిన అనమాట. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో మామూలుగా లేవన్నమాట గిన్నెలు. సో అవన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. అవి క్లీన్ చేసేసుకోవాలంటే నా మైండ్ ఫ్రీ కావాలి. నా మైండ్ ఫ్రీ కావాలంటే ఇప్పుడు నేను టీ తాగాలన్నమాట. సో మీరులో కూడా ఎవరైనా టీ లవర్స్ ఉన్నారా? టీ తాగిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసేటోళ్ళు ఉన్నారా? సో గిన్నెలు చూసానైతే భయమే, అన్ని గిన్నెలు ఉన్నాయి. సో పాలైతే ఆల్రెడీ కాగబెట్టేసిన అనమాట. సో ఇప్పుడైతే చాయ్ పెట్టుకొని తాగేసిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. సో టీ అనమాట. ఈ టీ లేకపోతే మనకి నాశనం పట్టది. దీంట్లోకి కూడా టీలో కూడా ఏదైనా ఒక స్నాక్ కావాలన్నమాట. అలా టిఫిన్ తినేసిన ఫోర్ ఇడ్లీస్. చాలా లేట్గా అయితే వర్క్ స్టార్ట్ చేస్తున్నా. మనం పెద్దగా చేసే వర్క్ ఏం లేదు కాబట్టి మెల్లగా పని చేసుకొని మళ్ళీ పిల్లలకి బాక్స్ ఇచ్చేసి నెక్స్ట్ ఏమన్నా ఉంటే చూసుకోవాలి. Where is my cup? ఇక్కడ నా కప్పు కొని పెట్టాలి. టైం లేట్ అవుతుంది, తొందరగా వంట చేసుకొని పిల్లలకి బాక్స్ ఇవ్వాలి కాబట్టి. ఈ గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయి, అవి సర్దేసుకొని మళ్ళీ మీట్ అయిదాం. టీ అయితే అవుతుంది. So tea and biscuit ready. చాయ్ తాగి వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. మంచిగా కూర్చొని టీ అన్నం కూడా ఇంత మంచిగా ప్రాపర్గా తినవచ్చు. దీన్ని మాత్రం మంచిగా ఆస్వాదించుకుంటా తాగిస్తాను అనమాట.
ఇంకా వచ్చేసి ఊడుస్తున్నాను అనమాట. ఈ డీప్ క్లీనింగ్ అన్ని రూమ్స్ అయితే మార్నింగ్ ఒకసారి మాత్రమే క్లీన్ చేస్తాను. ఇక ఈవినింగ్ అయితే క్లీన్ చేయను అనమాట. అన్ని రూమ్లు అయితే ఊడవను. హాల్ ఒకటి పిల్లలు వచ్చిన తర్వాత హోంవర్క్ చేసుకున్న తర్వాత స్నాక్స్ తిన్న తర్వాత కొంచెం ఏమన్నా మెస్సీ చేస్తే అప్పుడు క్లీన్ చేస్తాను అనమాట. ఈరోజు డైనింగ్ టేబుల్ పైన అండ్ కోంబు ఉంటుంది కదా, దువ్వెనలు అన్నీ కూడా కొంచెం మురిగి పట్టేసినాయి అనమాట. అవన్నీ కూడా క్లీనింగ్కి పెట్టేసుకున్నా. గిన్నెలు తోమేసి అవి కూడా క్లీన్ చేస్తే ఈరోజు కంప్లీట్ అయిపోతుంది అనమాట వర్క్. ఫస్ట్ అయితే ఊడుస్తున్నా. ఊడ్చిన తర్వాత గిన్నెలు క్లీన్ చేసిన తర్వాతనైతే కొన్ని ఐటమ్స్ అనమాట, కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఈ కోమ్స్ కానీ, మేము రోజు ఒక మేకప్ పౌడర్ అంటే మార్నింగ్ పిల్లలకి వేసేది ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో కూడా మొత్తం ఎంత హెయిర్ తీసేసినా కూడా ముగ్గురం ఆడపిల్లలమే కాబట్టి ఆ హెయిర్ ఆటోమేటిక్గా ఆ బాక్స్లో పడుతుంది అనమాట. ఒక వైట్ బాక్స్, నా బ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ బాక్స్ అనేది కొంచెం మెస్సీ అయిపోయింది అనమాట. అది కూడా క్లీన్ చేసేసుకోవాలి. సో ఇలా ఇల్లంతా క్లీన్ అయినా అనమాట. వా వీక్లీ త్రీ డేస్ మాత్రమే మాపింగ్ అనమాట, తుడుస్తా. ఇక డైలీ అయితే ఖచ్చితంగా ఊడవాలి టోటల్ అన్ని రూమ్స్ కూడా. ఇక ఒక్కొక్కసారి వీక్లీ త్రీ టైమ్స్ కాకుండా పండగలు వచ్చినప్పుడు ఫోర్ టైమ్స్ అవుతుంది. ఇక తుడిస్తే మాత్రం డైరెక్ట్ దేవుడు కనిపిస్తాడు అనమాట. కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఇల్లు. సో మ్యాట్స్ కూడా మళ్ళీ దులుపుకొని అయితే వేసేసుకున్నాను. ఇప్పటివరకు అయితే ఊడవడం కంప్లీట్ అయిపోయింది. పని స్టార్ట్ చేసినామంటే అన్నీ ఒకటేసారి అవ్వాలని మనకి ఎట్లుంటుందో నాకు కూడా అంతే. సో ఫైనల్లీ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతనైతే మీకు చూపిస్తున్నా. యాక్చువల్గా పవర్ అయితే లేదనమాట. సో అందుకోసమే లైటింగ్ తక్కువ ఉంది కదా, మొత్తం అయిపోయిన తర్వాత చూపిద్దామని అయితే చూపిస్తున్నాను అనమాట. అన్నీ నేను చిన్న చిన్న వర్క్స్ అని చెప్పాను కదా, సో ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి డైనింగ్ టేబుల్ దగ్గర. అండ్ కిచెన్ కూడా ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. పిల్లల కోసం అయితే ఈరోజు మళ్ళీ లడ్డు పాప టిఫిన్ అంటే తనకు చాలా ఇష్టం అనమాట, అన్నం కన్నా ఎక్కువగా దోశ కానీ ఇడ్లీ కానీ వడ కానీ. సో అందుకోసమని మళ్ళీ లడ్డు పాప కోసం ఈరోజు అయితే లంచ్లోకి ఇడ్లీ అండ్ పెరుగన్నం అయితే పెడుతున్నాను అనమాట. సో వాళ్ళ కోసం అయితే ఇడ్లీ అండ్ చట్నీ కోసం ఈ బాక్సులు ఇద్దరు పాపల కోసం కూడా. మను ఏమో నాకు ఫుడ్ సరిపోతలేదు వేరే ఏమన్నా పెట్టమ్మా అంటే సరే పెరుగన్నం పెడతాను అంటే సరే అని చెప్పేసింది. సో పెరుగన్నం కోసము అండ్ ఇక్కడ మనకి ఇడ్లీ అండ్ చట్నీ కోసం అయితే బాక్సులు అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. రైస్ అయితే వస్తుంది. చట్నీ అప్పట్లో అప్పుడే ఇక టూ టైమ్స్ వేయడం ఎందుకని చెప్పేసి మార్నింగ్దే నేను కొంచెం హీట్ చేసి అయితే పెడదామని చెప్పేసి కొంచెం హీట్ చేసినాను. ఈ రైస్ కూడా కొంచెం ఉడకడానికి వచ్చిందని చెప్పేసి దానిపైన కూడా క్యాప్ పెట్టేసేస్తే అది ఉడికిపోతుంది. నేను ఏంటంటే ఈ ఇడ్లీ పెట్టిన తర్వాత వాటి గిన్నెలు కూడా ఉంటాయి కదా, అది క్లీన్ చేసే సోపు, అది క్లీన్ చేసేలోపు ఇక్కడ రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఇట్లా రెండు ఇడ్లీలు మార్నింగ్ ఒక మూడు ఇడ్లీలు తినేసి వెళ్ళిపోయారు. అది కూడా కష్టంగానే తింటారు మార్నింగ్. ఇక స్పూన్స్ ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఈ పెరుగన్నం కలిపి చిన్న బాక్స్లలో
లంచ్ బాక్స్ సర్దిన తర్వాత కూడా ఉన్న గిన్నెలన్నీ క్లీన్ అయిపోయినాయి. సో లంచ్ పెట్టేసిన పిల్లలకి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ డే కోసం అయితే దోశ పిండి కోసం నానబెట్టేసిన. చట్నీ గిన్నె ఒకటి ఉంది, సో అది ఇడ్లీ ఇంకుందనమాట, అది ఉంటే తినేసేయాలి. సో కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. బాక్స్ అయితే ఇచ్చేసి వస్తా పిల్లలకి. క్యారేజ్ అయితే రెడీ. ఇప్పుడు పిల్లలకి ఇచ్చేసి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని లంచ్ చేయాలన్నమాట. అట్లా ఉంటుంది కొన్ని కొన్ని డేస్. సో ఈరోజు అయితే ఇలా అవుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. క్యారేజ్ ఇచ్చేసి వచ్చేస్తాం. బట్టలు అయితే ఉన్నాయి, క్యారేజ్ అయితే ఇచ్చేసి వచ్చేసాను అనమాట. సో ఇల్లంతా నీట్గా ఉంది. కాసేపు ఒక five to ten minutes rest తీసుకున్న తర్వాత బట్టల విషయానికి వెళ్తా. సో ఇది ఇప్పటి వరకు అయితే వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe my channel. Thanks for watching. Love you all. Bye.